వెస్టిండీస్ విధ్వంసకర ఆల్రౌండర్ kieron pollard మరోసారి చెలరేగాడు. భారీ సిక్సర్లతో ప్రత్యర్థి బౌలర్లను చెడుగుడాడాడు. Caribbean Premier League twenty twenty four సీజన్లో ట్రిన్బాగో నైట్ రైడర్స్ కు సారథ్యం వహిస్తున్న kieron pollard Saint Lucia Kings తో మంగళవారం జరిగిన మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. పంతొమ్మిది బంతుల్లో యాభై రెండు పరుగులతో అజేయంగా నిలిచిన kieron pollard ఏడు సిక్సులతో ప్రత్యర్థి బౌలర్లను ఊచకోత కోశాడు. తన ఇన్నింగ్స్ లో ఒక్క బౌండరీ కూడా బాదకపోవడం గమనార్హం. అతని ధాటికి ట్రిన్బాగో నైట్ రైడర్స్ ఐదు బంతులు మిగిలుండగానే విజయాన్ని అందుకుంది. ప్రస్తుతం kieron pollard batting కు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. IPL లో ముంబై ఇండియన్స్ కు బ్యాటింగ్ కోచ్ గా వ్యవహరిస్తున్న kieron pollard ప్రపంచవ్యాప్తంగా జరిగే ఫ్రాంచైజీ లీగ్స్ లో మాత్రం ఆల్రౌండర్ గా సత్తా చాటుతున్నాడు. ఈ మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన సెయింట్ లూసియా కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట ఎనభై ఏడు పరుగులు చేసింది. రోస్టన్ చేజ్ అజేయ హాఫ్ సెంచరీతో రాణించగా కెప్టెన్ ఫాఫ్ డూప్లెసిస్ విలువైన పరుగులు చేశాడు. టీకేఆర్ బౌలర్లలో సునీల్ నరైన్, వకార్ రెండేసి వికెట్లు తీయగా పోలార్డ్, హిండ్స్ తలో వికెట్ పడగొట్టారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ట్రిన్బాగో నైట్ రైడర్స్ పోలార్డ్ ధాటికి పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లోనే ఆరు వికెట్లకు నూట ఎనభై తొమ్మిది పరుగులు చేసి గెలుపొందింది. ఓ దశలో ఓటమి దిశగా సాగిన టీకేఆర్ పోలార్డ్ విధ్వంసంతో సంచలన విజయాన్ని అందుకుంది.